డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టరేట్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ అనంతరం పోలీస్ వందనం స్వీకరించిన కలెక్టర్.
అమలాపురం శాసనసభ్యులు ఆనందరావు, తెలుగుదేశం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబుతో the Amalapuram press క్లబ్లో త్రివర్ణ జెండా ఎగరవేసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహకారంతో 3 సెంట్ల భూమిని విలేకరులకు పంపిణీ చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ రోజు నుండి అమలాపురం ప్రెస్ క్లబ్ పేరును డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు ప్రెస్ క్లబ్గా పేరు మార్చాలని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు సత్యనారాయణ, మహమ్మద్ బషీర్ తీర్మానించారు.
రేపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కూటమి బీజేపీతో కలిపి ఏదైతే ఉందో పేదలకి 3 సెంట్లు పట్టే వార్త చరిత్రలో ఇది గొప్ప విషయం. మళ్ళీ ఇందిరాగాంధీ తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ 3 సెంట్లు తీసుకున్నారంటే మామూలు విషయం కాదు. అది కూడా కొని ఇవ్వబోతున్నారు. అదే 3 సెంట్లలో ఎక్కడ కొన్నా కానీ అమలాపురం విలేకరులందరూ కూడా పట్టాలు ఇస్తాము, మీ అందరికీ పట్టాలు ఇస్తాము. అలాగే 4 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇస్తున్నాం, 6 లక్షలు కూడా అందరికీ ఇస్తాము. కాబట్టి కానీ అమలాపురం వార్తలకు కావాలి. అమలాపురం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అయింది. ఆ మార్పు మీ దగ్గర.
ఎందుకంటే ఒక అధికారి తమ ఉత్తమ అధికారి నుంచి ఒక ప్రశంస, ఉత్తమ అతిథి నుంచి ఒక బహుమతిమైనటువంటి ప్రశంస అనేది ఇది సాకారం అవుతున్నటువంటి వేళ. అబ్బా, మా మనసు నిండా ఎంతో.
ఓకే సార్, ఇటువైపు సార్.
అదేవిధంగా S Sudha Madhusudan DWAMA,
sir, ఇటువైపు తిరగండి ముందుగా. okay.
SC Panchayat Raj
ఇటువైపు sir.
Engineering. Now last but not least the Municipal Commissioner Ramachandrapuram.
sir, ఇటువైపు అండి కొంచెం. Okay sir, ఇటువైపు అండి సార్, ఇటువైపు తిరగండి.
Collector K Ratnakar Babu.